హాయ్ అండి, హాయ్. అమ్మా అమ్మా అని పిలిచావు, ఆ కమ్మనైన పిలుపుతో కట్టేశావు, ఏ తల్లి కన్న బాబువో నా కాళ్లకు బంధం అయినావు. ఈ పాటండి ఒక తల్లి తన బిడ్డ మీద ఉన్న ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తూ విపరీతమైన ఆనందంలో తేలిపోతూ అసలు తను తల్లి అని అనిపించుకోవటానికి కారకుడైన తన బిడ్డ మీద ఆ ప్రేమతో, మోహంతో, అవ్యాజమైన వాత్సల్యంతో ఆవిడ పాడే పాట అనమాట. అమ్మ అమ్మ అని పిలిచావు, ఆ కమ్మనైన పిలుపుతో నన్ను కట్టేశావు అని. నిజంగా తల్లి అనేది ఎప్పుడైనా తల్లి అవుతుందండి. ఎంత పెద్దవాళ్ళైనా సరే, అరవై ఏళ్ల కూతురైనా సరే, ఎనభై ఎనభై ఏళ్ల తల్లి అయితే మాత్రం ఆ తల్లి ఆ బిడ్డని ముద్దు చేస్తూ ఉంటుంది. అట్లాంటిది ఒక దుష్టురాలు, ఒక దుర్మార్గురాలు, ఒక నీచురాలు, ఒక నికృష్టురాలు అంటా నేను. ఇవన్నీ కూడాను అంటా, ఇంకా ఇంకా ఏదైనా అనగలుగుతాను. ఒక ఇంద్రాణి ముఖర్జీ అనే ఒక ఒక దరిద్రపు గొట్టు, ఒక ఒక తల్లికి తల్లి అనే ఒక పేరుకి కళంకం తెచ్చిన ఒక స్త్రీమూర్తి గురించి మాట్లాడుతున్నాను నేను ఇవాళ. అయితే ఈవిడ ఏం చేసిందంటే ఒక మూడు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుంది. ఒక మలయాళం ఆయన్ని పెళ్లి చేసుకుంది మొదట, తర్వాత ఆయనతో ఒక బిడ్డని కన్నది. తర్వాత సంజీవ్ ఖన్నా అనే ఆయన్ని పెళ్లి చేసుకుంది. ఆయన విడాకులు ఇచ్చో లేకపోతే ఆయనకి ఆయన ఏదో రోడ్డు మార్గంలో ఏదో యాక్సిడెంట్లోనో మొత్తానికి ఏదో జరిగింది. తర్వాత ఆయనకు కూడా విడాకులు ఇచ్చి ఒక పెద్ద మీడియా బ్యారన్ని పట్టుకున్నది. ఆయన ఎవరు అంటే పీటర్ పీటర్ ముఖర్జీ. వీళ్ళిద్దరికీ కూడాను రోగం ఏంటంటే ఈ పీటర్ ముఖర్జీ పెద్దవాడేవాడు అతను, పీటర్ పీటర్ ముఖర్జీ. ఈవిడకి వాళ్ళ అతనికి ఒక చాలా ఏజ్ గ్యాప్ ఎంత ఉంది నాకు బాగా గుర్తులేదు. అయితే ఈ వాడు అతను అసలు కోట్లకి పడగెత్తిన వాడు అనమాట. అసలు మామూలుగా మనకి ఇండస్ట్రియలిస్టులు వాళ్ళు కనిపిస్తూ ఉంటారు, కానీ ఇట్లాంటి వాళ్ళు అంటే మీడియా బ్యారన్ అనమాట. చాలా మీడియాసు అంటే ఛానల్స్ అవి ఇవి చాలా చాలా నడుపుతూ ఉండేవాడు అనమాట ఈ ఈ మెయిన్ స్ట్రీమ్లో. అయితే దాంతో చాలా చాలా రెచ్చిపోయింది ఈవిడ. ఆల్రెడీ అతనికి భార్య ఉన్నది, పిల్ల కొడుకున్నాడు ఆ భార్య ద్వారా. ఇంకా పిల్లలు ఎంత ముందు ముందు ఉన్నారు గుర్తులేదు నాకు, కానీ మొత్తానికి అది అది అప్రస్తుతం అంటా నేను. ఆ కొడుకు ఉన్నాడు, అతను పెద్దవాడే, మేజర్ అయిపోయి మేజర్ కంటే కూడా చాలా పెద్దవాడే. అయితే ఈవిడికి ఒక కూతురు కొడుకు ఉన్నారు. కానీ ఆ కూతురు కొడుకుని ఎప్పుడు కూడాను తన కొడుకు కూతురుగా తను ఎప్పుడు కూడా ఎక్నాలెడ్జ్ చేయలే. ఆ వాళ్ళు ఇద్దరు తమ్ముడు చెల్లెలు అని చెప్పుకుంటూ ఉండేది. అయితే ఈ ప్రాసెస్లో ఏమైందంటే ఇప్పుడు ప్రజెంట్ భర్త ఎవరైతే పీటర్ ముఖర్జీ అనే అతను ఉన్నాడో ఆయన కొడుకు, ఆయనకి ద్వారా పుట్టిన కొడుకుతో ఈ ఈ కూతురికి ఒక రకమైన ఒక రిలేషన్షిప్ ఏర్పడింది. వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుందాం అనుకుంటూ అనుకోబోతూ ఉండంగా, ప్లాన్లు అనుకో చేస్తూ ఉండంగా ఈవిడేం చేసిందంటే పాత పాత హస్బెండ్ సంజీవ్ ఖన్నాతో చేరి ఈ పీటర్ ముఖర్జీ అనే అతను ఇద్దరితో చేరి ఆ పిల్లని కిడ్నాప్ కిడ్నాప్ చేసి కారులో ఎత్తుకుని పోయి కిడ్నాప్ చేసి ఆ అమ్మాయిని బ్రూటల్గా హత్య చేసి తర్వాత ఏమైందంటే ఆ సాక్ష్యాధారాలన్నీ కూడాను కంప్లీట్గా తుడిచేశారనమాట వీళ్ళు. యాక్చువల్గా చాలా స్కాట్ ఫ్రీగా తిరిగింది చాలా కాలము. ఈ ఈ హత్య చేసి సొంత కూతుర్ని నికృష్టంగా చాలా ఒక నిర్దాక్షిణ్య ఒక ఒక కరుడుగట్టిన ఉగ్రవాది కంటే కూడా హీనంగా ఒక ఆడది చెయ్యకూడని పని చేసిందనమాట. అయితే చాలా కాలం వాళ్ళు స్కాట్ ఫ్రీగా ఉండిపోయారు. కానీ ఎప్పుడో ఏదో పోలీస్ కేసులు ఏవో చేస్తున్నప్పుడు, ఏవో వెతుకుతున్నప్పుడు, ఏదో ఇన్వెస్టిగేషన్లో ఉన్నప్పుడు ఇదిగో ఈ కేసు బయటపడిందనమాట. ఎందుకు బయటపడిందంటే ఎక్కడో ఏదో చూస్తుంటే ఎముకలు ఏవో ఎముకలు ఒక ఒక స్కెలిటను భూమిలో ఎక్కడో భూమి అవిలో ఎక్కడ కనిపించినాయి అనమాట. ఒక రెమినెంట్స్ ఒక ఒక అవి తగలి పడిపోగానో లేకపోతే మట్టిలో కలిసిపోగానో మిగిలినవేవో కాస్త కూస్తో వాటిని డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఇదిగో ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఫలానా అమ్మాయి చచ్చిపోయింది అది ఇది అని చెప్పి మొత్తానికి తేలిందనమాట. ఈ చచ్చిపోయిన వ్యక్తి ఎవరు అంటే బోరా, షీనా బోరా అనే అమ్మాయి. షీనా బోరా ఎవరు అంటే ఇదిగో ఇంద్రాణి ముఖర్జీ కూతురు, స్వయానా కూతురు, చెల్లెలుగా చెప్పుకుంటున్న కూతురు అన్నమాట. అయితే వీళ్ళకు ఇంకొక మాయరోగాలు ఏంటంటే బాగా డబ్బులు కొంతమందికి మన ఇండియన్స్కి చాలా ఒక న్యూమరాలజీ పిచ్చి ఉంటుందన్నమాట. అయితే ఇది ఈ అమ్మాయి ఈవిడ ఇది అంటాను, సారీ ఏమనుకోకండి, నాకంటే నాకు నాకు అసహ్యం, తుచ్చమైన పురుగుల కంటే నీచం అంట. ఇట్లాంటి తల్లుల్ని చూస్తే చాలా అసహించుకుంటాను నేను. ఎందుకు అంటే ఉండవలసిన మానవత్వ మానవత్వ విలువలు కానీ లేకపోతే ఒక కైండ్ హార్ట్ కానీ ఒక ఎమోషన్స్ కానీ అవి లేని వాళ్ళంటే నాకు చాలా అసహ్యం. పైగా క్రిమినాలిటీ ఉన్నవాళ్ళు, అబద్ధాలు ఆడటము, కన్ను రెప్ప ఆర్పకుండా అబద్ధాలు ఆడటం, ఇట్లాంటి వాళ్ళంటే అసహించుకుంటాను నేను. కాబట్టి ఏంటంటే ఆ జాతిలోకి చెందిందే ఈ ముఖర్జీ. ముఖర్జీ అంటారు, ముఖర్జియా అంటారు. దీనికి పిచ్చి బట్టి న్యూమరాలజీ పిచ్చి బాగా మెదడుకి పిచ్చి పీక్స్లోకి వెళ్ళిపోయి ముఖర్జీ, ముఖర్జీకి ఏంటి ఎంయు కేహెచ్ఏ ఆర్ జి I కానీ జిఐఈ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. జిఐఏ పెట్టుకుంది అంటే ఏంటంటే చివరి అక్షరాలు ముఖర్జియా లాగా అనమాట. కానీ ముఖర్జీ అంటారు, మరి ముఖర్జియానో ముఖర్జీయో మనం మనకు తెలియదు. కానీ ఏంటంటే అది ఎట్లాగూ అయితే ఎట్లాగూ చివరికి తేలింది. అంటే ఏంటంటే ముగ్గురు భర్తల్లో ఒక ఒక భర్తకి పుట్టిన పిల్ల అనమాట. భర్త ద్వారా పుట్టిన పిల్ల ఈ షీనా బోరా అనే అమ్మాయి. ఆ అమ్మాయిని చంపేసింది ఒక మాజీ భర్త ప్రస్తుత భర్తతో పీటర్ ముఖర్జీ అనే అతనితో కలిసి చంపేసింది. అయితే ఆ రెండు వేల పదిహేనులో పట్టుబడిపోయింది. రెండు వేల ఇరవై రెండులో బెయిల్ ఇచ్చిందనమాట సుప్రీంకోర్టు ఈవిడికి. ఆరు ఆరు సంవత్సరాల ఐదు నెలలు జైల్లో ఉంది. దీని షోకులు, దీని వేషాలు, దీని డబ్బు, దీని బలుపు మామూలుగా ఉండదు. అయితే అసలు అక్కడికి వెళ్ళిపోయి జైలుకి వెళ్ళి కూడాను నాకు హెయిర్ కలర్గా వేసుకోవాలని ఇదని పిచ్చి నకరాలు చేసిందనమాట. ఇప్పుడు మామూలుగా మనం మనలాంటి వాళ్ళు మన ఇళ్లలో ఉన్నప్పుడు హెయిర్ కలర్ వేసుకుంటాము, హెయిర్ కట్కి వెళ్తాము, ఏదన్నా చేసుకుంటాం. కానీ జైలు మనం ఇల్లు కాదు కదా, దానికి ఆ జ్ఞానం కూడా లేదు. సరే తర్వాత నోరు మూసి కూర్చుందనుకోండి. ఇంకోటి ఏంటంటే ఆవిడకి ఏంటంటే ఆవిడకి ఒకటే ఒకటి మామూలుగా ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే తన వయసు కంటే చాలా తక్కువ కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఒక తనకి ఒక యాభై ఐదు యాభై ఐదు సంవత్సరాలు ఎంతో ఉండేవి అప్పుడు జైలుకి వెళ్ళినప్పుడు. ఆ టైంలో ఒక నలభై ఐదు సంవత్సరాలు నలభై రెండు సంవత్సరాలు లాగా ఉండేదన్నమాట. దాంతో అసలు రెచ్చిపోయి మామూలుగా తిరగలేదనమాట, మామూలుగా ఉండేది అనమాట. డబ్బు బలుపు మామూలుగా ఎక్కల తలకెక్కిపోయిందనమాట. అయితే ఇప్పుడు ఏం చేసిందంటే వాళ్ళు అది బే ఆవిడ బెయిల్ మీద ఉంది కదా, బెయిల్ మీద ఉన్నప్పుడు సరే అని చెప్పి స్పెషల్ లీవ్ పిటిషన్ వేయించింది తన అడ్వకేటు సనా రయీస్ ఖాన్ ద్వారా వే వేయించింది. అయితే సుప్రీంకోర్టు వాళ్ళు అన్నారు, ఈవిడ వెళ్ళిపోయి ఎక్కడ మా ఫారిన్ వెళ్తుందండి, ఎక్కడో స్పెయినో ఎక్కడికో ఎక్కడికో వెళ్తుంది, విదేశాలకు వెళ్తుంది, కాబట్టి మాకు ఆవిడకి వెళ్ళటానికి పర్మిషన్ ఇవ్వండి అంటే బెయిల్ మీద ఉన్న వాళ్ళు పర్మిషన్ తప్పకుండా కావాలి కాబట్టి అడిగింది. అడిగితేను మొత్తం ఒకటే చెప్పారు, ఎంఎం సూర్య సుందరేష్ సుందరేష్ అనే జస్టిస్ ఎంఎం ఎంఎం సుందరేష్ అనే ఆయనను, రాజేష్ బిందాల్ అనే ఆయన, వీళ్ళిద్దరు కూడాను మహా మహా గొప్ప న్యాయమూర్తులు. వాళ్ళకి చేతులెత్తి నమస్కారం చేయాలి మొత్తం నేషన్. ఎందుకంటే ఇదిగో ఇట్లాంటి ఈ మనిషి కనుక వెళ్ళిపోతే తిరిగి వస్తుందని నమ్మకం ఏముంది? కాబట్టి ఏంటంటే మేము మాకు నమ్మకం లేదు, ఇట్లా మేము ఇవ్వటానికి వీల్లేదు అని ఆల్రెడీ హైకోర్టు బొంబాయి బొంబాయి హైకోర్టుకి ఇస్తే వాళ్ళేమో వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి రిజెక్ట్ చేసింది హైకోర్టు. ఆ హైకోర్టుని మళ్ళీ ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టుకి వెళ్ళింది ఈ సనా రయీస్ ఖాన్ అనే ఆవిడ, ఈవిడ అడ్వకేటు. అప్పుడు ఏమైందంటే కుదరదని చెప్పి వాళ్ళు వాళ్ళు ఏమైతే ఇచ్చారో జడ్జిమెంటు, మేము దానికి ఆర్డర్ ఇచ్చారో మేము దాన్ని నేను మార్చే పరిస్థితుల్లో లేము, మాకు it is irrelevant for మా మాకు అసలు మా చేతుల్లో లేదు, మేము దాన్ని ఏమాత్రము ఏ ఏ రకంగానూ డిస్టర్బ్ చేయ చేయదలుచుకోలేదని బాగా వదిలిపోయింది మాయ మాయరోగం. కాబట్టి ఏంటంటే మొన్న మొన్న సుప్రీంకోర్టులో ఈ బెయిల్ ఈ బెయిల్ కాదు ఈ విదేశాలకు వెళ్ళాలి అనే దీని కుతూహలము, దీని దీని ఈవిడ దురద ఇవన్నీ కూడా తీరిపోయింది. వెళ్ళి చచ్చి చచ్చి చచ్చేదేముంది ఈ ఈ వయసులో, చేసేదేముంది, ఇంత ఆగమైపోయి జీవితం ఆగమైపోయి సొంత కూతురు చచ్చిపోయి చంపేసి ఇంత నీచంగా ఒక పిశాచిలాగా తిరిగే ఒక ఈ స్త్రీమూర్తిని వాడిని పోయి ఎట్టుపోతే వెళ్తే మాత్రం ఏం లాభం? ఒక డబ్బు ఉంటే మాత్రం మొత్తం జీవితం అంతా అయిపోతుంది. ఆ డబ్బు ఉన్నప్పుడు కూడా మన జీ మన మన మనసుకు తెలుసు మనం ఎంత ని నికృష్టమైన పనులు చేసామని. మరి మనసుకు తెలిసినప్పుడు మన మనసు మనని మనం క్షమిస్తుందా లేదా అనేది మనం ఆ ఒంటరిగా ఉన్నప్పుడు మనం అర్థం మనకి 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 అర్థం అవ్వాలన్నమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి నికృష్టులు ఉన్నప్పుడు మాత్రము ఒక తల్లి అనే ఒక పదానికి ప్రపంచంలో అర్థమే ఉండదు అంట. కాబట్టి ఏంటంటే ఈ ఇంద్రాణి ముఖర్జీ అనే ఒక నికృష్టమైన ఒక మాతృమూర్తి మాత్రం, మాతృమూర్తి అనే ఒక పదానికి మాత్రం కళంకం తెచ్చిన ఒక పిశాచి, ఒక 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 దయ్యము, ఒక భూతము, పిశాచి, ఒక నికృష్టురాలు, ఒక రాక్షసి అంటా నేను. సో అదండి సంగతి. కాబట్టి ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఎప్పుడన్నా కుదిరినప్పుడు మంచి మంచి విషయాలు చెప్పుకుంటూ ఉందాం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.